చాలామంది నేరేడు పండు యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకునే ఉంటారు. అందుకే మార్కెట్లో ఎక్కడ కనిపించినా వీటిని సీజనల్ ఫ్రూట్ కాబట్టి కొని తెచ్చుకుంటారు. అయితే దీనిని మితంగా తింటే ఎంతో ఆరోగ్యమో, అతిగా తింటే అంత ప్రమాదమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆయుర్వేదం ప్రకారం ఏదైనా ఔషధ రూపంలో మాత్రమే తీసుకోవాలి. అంటే పరిమిత పరిమాణంలో. కొన్నిసార్లు అధిక వినియోగం అనేక ఇతర వ్యాధులకు కారణమవుతుంది. మీరు ఈ పండ్లను ఎక్కువగా తీసుకుంటే మీరు ఎదుర్కొనే సమస్యలంటూ ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ బ్లాక్బెర్రీ నేరేడు పండు లేదా జామున్ అనే ఈ పండు వేసవి కాలంలో ఎక్కువగా లభిస్తుంది. దీన్నే జావా ప్లమ్ అని కూడా పిలుస్తారు. ఇది ఔషధ గుణాలతో సమృద్ధిగా ఉంటుంది మరియు అనేక వ్యాధులను నివారిస్తుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంతో పాటు ఈ పండు తినడం వల్ల లెక్కలేని ప్రయోజనాలు లభిస్తాయి. ఇది శరీరంలో రక్త లోపాన్ని నయం చేయడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి కూడా ఉత్తమ ఔషధం. నేరేడు పండ్లు ఆకులతో పాటు దీన్ని గుజ్జు అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. ఇవి ఆరోగ్యానికి కూడా మంచివైనప్పటికీ కొన్నిసార్లు వీటిని తినడం హానికరమని రుజువైంది. మీరు ఏ ఏ సమస్యలున్నవారు నేరేడు పండు తినడం ప్రమాదకరమో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఆయుర్వేదం ప్రకారం అధిక రక్తపోటు ఉన్న రోగులకు నేరేడు పండు వినియోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. జామున్ పండు లేదా గుజ్జు పొడిని ఆహారంలో చేర్చుకోవడం ద్వారా దీనిని సులభంగా నియంత్రించుకోవచ్చు. కానీ చాలామంది దీన్ని నియంత్రించడానికి ఎక్కువగా తినడం ప్రారంభిస్తారు. దీనివల్ల తక్కువ లో బీపీ సమస్య ఏర్పడవచ్చు. నేరేడు పండ్లు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే శక్తిని కలిగి ఉంటాయి. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు వీటిని అధికంగా తీసుకోకూడదు. ఇవి ఎక్కువగా తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ ప్రమాదకరంగా తగ్గిపోవచ్చు. మీరు బెర్రీలు ఎక్కువగా తీసుకుంటే అది మీ చర్మానికి సమస్యను కలిగిస్తుంది. మొటిమలు మరింత ఎక్కువ కావచ్చు. నేరేడు పండ్లు తిన్న తర్వాత చాలా మందికి వాంతులు అవుతాయి. మీకు కూడా అలాంటి సమస్య ఉంటే దానిని తినకపోవడమే మంచిది.